ఆయన శరీరం తుందిలం అంటే బొజ్జ కారణంగా, తుందిలం అంటే బొజ్జ, పెద్ద బొజ్జ ఉన్నది. ఆ తుందిల అంగోపరి ప్రతి అవయవం ఇలా పెద్దదిగా, తొడలు పెద్దవి, మెడలు పెద్దవి, చేతులు పెద్దవి, తొండం పెద్దది, పొట్ట పెద్దది, కాళ్ళు పెద్దవి, అన్నీ పెద్దవి కావడం వల్ల ఇవి పెద్దవిగా ఇలా వేలాడుతూ ఉన్న శరీరం మీద వ్యాళకారం నాగయజ్ఞోపవీతం అంటారు. పాము ఆయనకి జంధ్యంగా వేలాడుతుందట. వినాయకుడికి జంధ్యం ఏమిటంటే పాము, ఆయన స్థాయి అది. ఆయన నాగయజ్ఞోపవీతం వేసుకున్నట్టు పాముని ఆదిశేషుడు ఆయనకి యజ్ఞోపవీతం అంటారు. నాగయజ్ఞోపవీతంలో ఉద్దేశం ఏమిటంటే ఆ నాగపాము నాగుపాము పైకి కనపడుతుంది. నిజానికి మన లోపల ఉండే కుండలిని శక్తి పాము ఆకారంలోనే ఉంటుంది. ఆ కుండలిని శక్తి వినాయకుడికి పైకి యజ్ఞోపవీతంలో ఉంటుంది. ఆయన దాన్ని తన చేతుల్లో పెట్టుకుని ఆడించగలడు. మనమేమో లోపలున్న కుండలిని శక్తికి లొంగిపోయి ఉన్నాం. మనం మనకి ఆయనకి తేడాది. మనం ఆ శక్తికి లొంగిపోయాం, ఆయనేమో ఆ శక్తిని చేతిలో పెట్టుకుని ఆడించగలడు.